నమస్తే ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం జనవరి ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిదవ తేదీల మధ్య ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో ఐదు రోజుల పాటు జరగనున్న టెస్ట్ క్రికెట్ మ్యాచ్ నిర్వహణకు సంబంధించిన భద్రతా ఏర్పాట్ల గురించి రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు ఐపీఎస్ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధులతో ఉప్పల్ స్టేడియంలో సమీక్షా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో శ్రీ సుధీర్ బాబు ఐపిఎస్ మాట్లాడుతూ ఉప్పల్ స్టేడియంలో జరిగే క్రికెట్ మ్యాచ్ల నిర్వహణ ఎంతో ప్రతిష్టాత్మకమైనదని రాచకొండ కమిషనరేట్ పరిధిలో క్రికెట్ పోటీలు నిర్వహించడం గొప్ప అవకాశంని తగిన విధంగా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు ఈ సమావేశంలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు వైస్ ప్రెసిడెంట్ దల్జీత్ సింగ్ హెచ్సిఏ సెక్రటరీ దేవరాజ్ డీసీపీ మల్కాజ్గిరి పద్మజ ఐపీఎస్ అడ్మిన్ డీసీపీ ఇందిరా ఎస్బీ డీసీపీ కరుణాకర్ ట్రాఫిక్ డీసీపీ మల్కాజ్గిరి అదనపు డీసీపీ వెంకటరమణ